Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నర్సీపట్నానికి దగ్గరగా ఉన్నటువంటి valasampeta waterfall గురించి ఈ వీడియో బ్లాగ్లో నేను ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. నైట్ అయితే క్యాంప్ వేసుకుని ఇక్కడ పడుకున్నాను. నైట్ క్యాంప్ వేసుకున్న తర్వాత అయితే కనుక భారీ వర్షం అయితే కురిసింది. క్యాంప్ అయితే కనుక కంప్లీట్గా తడిచిపోయింది. మార్నింగ్ సిక్స్ వరకు అయితే కనుక నైట్ టెన్ నుంచి వర్షం అయితే అసలు ఏం ఆపలేదు. ఈ క్యాంపింగ్ టెంట్ అయితే వర్షంలో నేను తడిచిపోకుండా నన్ను చాలా వరకు ప్రొటెక్ట్ చేసిందని అయితే చెప్పొచ్చు. ఈ valasampeta waterfall KDPeta కృష్ణదేవపేటకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూరు కొండలు, ఎత్తైన పర్వతాలు, పచ్చని పచ్చిక బయళ్ళ మధ్య ఈ వాతావరణంలో ఈ వాటర్ ఫాల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు స్టే చేయడానికి అనువుగా ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు ఇక్కడ షెడ్స్ని కూడా వేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది వంట చేసుకోవడానికి, అదేవిధంగా ఇందులో భోజనాలు చేయడానికి అయితే కనుక ఈ షెడ్స్ చాలా బాగా ఉంటాయి. వాటర్ ఫాల్ దగ్గరికి టెన్ మీటర్స్ వరకు కూడా కార్ కానీ బైక్ కానీ వెళ్ళిపోతుంది అనమాట. మీరు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వాటర్ ఫాల్ ప్రక్కనే పార్క్ చేసి మీరు వాటర్ ఫాల్కి వెళ్ళిపోవచ్చు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియోస్ చూస్తున్న వారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి. తద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. Let's go to the video.
ఇప్పుడైతే మనం valasampeta waterfalls దగ్గర ఉన్నాం. ఇది మనకి అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉన్నటువంటి కేడీపేటకు జస్ట్ కూతవేటు దూరంలో ఉంది. ఇది నా బ్యాక్ సైడ్ మీరు చూడవచ్చు. ఇది ఇదంతా కూడా valasampeta waterfalls అనమాట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు ఇక్కడ వచ్చేటటువంటి వాటర్ దాటికి మొక్కలైపోయి ఏ రకంగా పీసెస్ పీసెస్ కింద ఊడిపోతున్నాయి మీరే గమనించవచ్చు. బ్యాక్గ్రౌండ్లోనైతే కనుక చుట్టూరు కొండలు అయితే ఎక్కువగా ఉంటాయి. వాటర్ ఫాల్కి చాలా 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 అందంగా ఉంటుంది ఈ వాటర్ ఫాల్. నా బ్యాక్గ్రౌండ్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. వాటర్ అయితే కనుక ప్రజెంట్ ఇంకా చాలా తక్కువగా ఉందని చెప్పాలి. ఇంకా వాటర్ ఎక్కువగా ఉన్న రోజుల్లోనైతే వీకెండ్స్లో ఇక్కడ పర్యాటకులు చాలా ఎక్కువగా ఉంటారు. ఈ valasampeta water ఫాల్కి మరో ప్రత్యేకత ఉంది. పార్కింగ్ కూడా వాటర్ ఫాల్ పక్కనే, జస్ట్ ఒక టెన్ మీటర్స్ ప్రక్కనే మనం వాటర్ ఫాల్ పక్కనే మనం పార్కింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి పర్యాటకులు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి కానీ, ఏదైనా వర్షం పడితే వెయిట్ చేయడానికి కూడా వెయిటింగ్ రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు నా బ్యాక్ సైడ్ అయితే కనుక వాటర్ ఫాల్ ఎలా ఉందో. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ కొండ చర్యలు అయితే ఒకసారి మీరు చూడండి. ఈ కొండ చర్యలు చూడండి ఒకసారి, కంప్లీట్ గా కటింగ్ అయిపోయినాయి అనమాట. ఈ వాటర్ తాకిడికి కింద మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అలా ఏరియా అంతా కూడా పై వరకు అలా అదంతా మీకు అక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, చివరికి అక్కడ వరకు ఈ కొండ చర్య మొత్తం కట్ అయిపోయింది కంప్లీట్ గా. మీరు చూడొచ్చు ఈ ఏరియా అంతా కూడా మొత్తం కంప్లీట్ గా కట్ అయిపోయింది ఇదంతా కూడా.
ఇక్కడ ఉన్నటువంటి కొండ చర్యకి ఉన్నటువంటి ఈ గాళ్లను, అలా విధంగా వాటర్ వల్ల ఇక్కడ ఏర్పడినటువంటి సహజ సిద్ధమైన కోతను మీరు ఈజీగా గమనించవచ్చు. సో ఇదంతా కూడా వాటర్ వల్ల వచ్చినటువంటి ర్యాపిడ్ నుంచి ఇవన్నీ కూడా వేరైపోయినాయి అనమాట. కంప్లీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి కంప్లీట్ ముక్క ఇలా కిందకి వాటర్తో పాటు కిందకి అలా వెళ్ళిపోయింది అనమాట. సో వాటర్ ఫాల్ని నేను మీకు దగ్గర నుంచి చూపించడానికి అయితే ట్రై చేస్తున్నా. అసలు వాటర్ స్పీడ్ చూడండి, ఎంత స్పీడ్ మీద పోతుందో వాటర్ అయితే, అన్బిలీవబుల్ అనమాట. అసలు ఇది ఈ ఏరియా అంతా కూడా, అంటే ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు, ఇప్పుడు కనిపించే ఇక్కడ వరకే ఇప్పుడు వాటర్ వస్తుంది. అది వాటర్ కనుక అక్కడ వరకు వస్తే ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంటుందో జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్ చేయండి మీరు ఎలా ఉంటుంది అనేది. బ్యాక్గ్రౌండ్లో ఆ కొండ అందం దీన్ని మరింత రెట్టింపు చేస్తుంది అనమాట. ఫుల్ గ్రీనరీ, ఆ వాటర్ నుంచి వచ్చేటటువంటి ఆ తుంపర్లు కానీ ఆ ఆవిరి లాంటిది అయితే కనుక మొత్తం కెమెరా పట్టేస్తుంది కంప్లీట్గా. సో నా బ్యాక్గ్రౌండ్ అయితే కనుక లైట్గా బ్లర్ అవుతుంది. సో చూడండి వాటర్ ఫాల్, వాటర్ అయితే కనుక ఎంత స్పీడ్ మీద వెళ్తుందో, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ స్పీడ్లో ఉంది వాటర్ ఫాల్ అయితే కనుక.
ఇప్పుడైతే కనుక ఈ వాటర్ ఫాల్ని స్లో మోషన్ షార్ట్స్లోనైతే నేను మీకు చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాటర్ ఫాల్ వీడియోస్ కావాలా, లేదంటే అడ్వెంచర్ ప్లేసెస్లో లాంటి వీడియోస్ కావాలా, లేదంటే సీ సోర్స్ అంటే బీచెస్ లాంటి వీడియోస్ కావాలా, హిస్టారికల్ ప్లేసెస్ లాంటి వీడియోస్ కావాలా, టూరిస్ట్ ప్లేసెస్ లాంటి వీడియోస్ కావాలా, ఎలాంటి వీడియోస్ కావాలనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ అడిగితే నేను అలాంటి వీడియోస్ చేయడానికి మన ఛానల్ నుంచి అయితే కనుక నేను ప్రయత్నిస్తాను.
మన ఛానల్లో చేసినటువంటి లంబసింగి ఏరియాస్ చూపించడం గురించి, అదేవిధంగా లంబసింగిలో జరిగేటటువంటి గిరిజన సంత గురించి చేసినటువంటి వీడియోకి మీరందరూ ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, మీరందరూ చూపించినటువంటి అభిమానం కానీ ఎప్పటికీ మర్చిపోలేను. Thank you, thanks for your great support.
Valasampeta waterfall pi area అనమాట. సో వాటర్ వచ్చేటటువంటి ఏరియా ఇక్కడ నుంచి ఉంది. ఇది మెయిన్ వాటర్ వచ్చేటటువంటి ఏరియా అనమాట. ఇక్కడ నుంచి వాటర్ వచ్చి ఈ వాటర్ ఇలా కింద ఉన్నటువంటి ఆ నదిలో కలుస్తుంది అనమాట. సో ఈ పైన కొండ చర్యల నుంచి వచ్చేటటువంటి వాటర్ ఏదైతే ఉందో, ఆ కొండల్లో నుంచి వచ్చేటటువంటి వాటర్ ఏదైతే ఉందో ఈ కాలువ గుండా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా చూడండి ఒకసారి. ఇదంతా కూడా మొత్తం ఫుల్ వాటర్తో వెళ్తుంది. కంప్లీట్గా ఇప్పుడైతే వాటర్ లేదు ఇప్పుడు. సో అక్కడ మీరు ఒక వంతెన లాంటి నిర్మాణాన్ని అయితే మీరు ఒకసారి చూడొచ్చు. నేను మీకు ఫ్రంట్ క్యామ్లో చూపిస్తాను ఒకసారి. సో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటు నుంచి, అంటే ఈ కాలువ నుంచి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళాలంటే కనుక మధ్యలో నిర్మించినటువంటి చెక్క వంతెన అనమాట. అంటే చెక్క మొద్దులతో పాటు నిర్మించినటువంటి ఆ చెక్క వంతెన ద్వారా ఇటు నుంచి అటే పక్క వెళ్తూ ఉంటారనమాట. అంటే అటే పక్కన వ్యవసాయ పని ద్వారా కానీ ఏదైనా వాళ్ళకి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి కానీ అటు వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా అటు దాటి వెళ్ళాల్సి వస్తుంది. అది కంప్లీట్గా వాటర్ ఫాల్. ఇది కంప్లీట్గా వాటర్ ఫాల్ పైన ఉన్నటువంటి ఏరియా అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బైక్ అయితే కనుక వాటర్ ఫాల్ దగ్గర వరకు వచ్చేస్తుంది. అలాగే మీరు బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి ఆ షెడ్స్ కూడా చూడొచ్చు వచ్చినటువంటి పర్యాటకుల కోసం. మీ అభిప్రాయంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూసేటటువంటి వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
సో నిన్నటి వరకు బ్లాక్ టీ షర్ట్ వేసుకుని బోర్ కొట్టించాను అనుకుంటా. సో అందుకని ఈరోజు కాషాయం రంగులోకి వచ్చేసాం. Why because కాషాయం అంటే అల్లూరి సీతారామరాజు గారి జయంతి. సో దాని గురించి ఆయన యూజ్ చేసే కలర్ కాషాయం. ఆయన గురించి ఈరోజు మనం కాషాయం కలర్ మెయింటైన్ చేస్తాం. ఇప్పుడే valasampeta waterfall దగ్గరికి స్నానం చేయడానికని వెళ్ళి స్నానం చేసేసి హ్యాపీగా మళ్ళీ నా క్యాంప్కి వెళ్ళి వెళ్ళిపోతున్నాను అనమాట. సో క్యాంప్ అయితే కేడీపేటలో అల్లూరి సీతారామరాజు గారి సమాధి దగ్గర ఉన్నటువంటి ఒక ఆఫీస్ అయితే ఇవ్వడం జరిగింది మన వాళ్ళు. సో అందులో అయితే కనుక మనం క్యాంప్ అయితే టూ డేస్ నుంచి అందులోనే ఉంటున్నాను. సో స్నానం చేసేసాను, మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నా. ఈ ఏరియా అయితే కనుక అసలు గ్రీనరీ అయితే చంపేస్తుంది. అసలు ఈ ఏరియాకి వచ్చినప్పుడు గ్రీనరీ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు కానీ, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కానీ వస్తే కనుక ఈ రైడ్స్ని అయితే భయంకరంగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. No doubt about that. చక్కగా ఉంటాయి రోడ్స్ అయితే కనుక. ఎందుకంటే ఈ ఏరియాలో ట్రాఫిక్ అనేది పెద్ద ఎక్కువగా ఉండదు కాబట్టి రోడ్స్ కూడా తొందరగా పోవన్నమాట, చాలా తక్కువ. ఏదైనా వర్షాకాలంలో వరద ముంపులు కానీ లేదంటే కొండవాగులు కొట్టేస్తేనే తప్ప రోడ్లు పోవు. సో ఒక్కసారి వేసిన రోడ్డు మినిమం ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది ఈ ఏరియాలో.